వేస్ట్ టైర్లను ప్రాసెస్ చేసే పైరోలిసిస్ ప్లాంట్లో మంటలు చెలరేగిన దృశ్యాలివి. ముంబైలో గత జనవరిలో జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో ఇద్దరు పిల్లలు సహా నలుగురు మృతి చెందారు. వారంతా ఫ్యాక్టరీ ఆవరణ లోపల ఒక గుడిసెలో నివసిస్తున్న వారే. ఈ ఘటన తర్వాత చుట్టుపక్కల ఉన్న ఇలాంటి ఏడు ప్లాంట్లను అధికారులు మూసేశారు. ఇలాంటి ప్లాంట్లు ఇంకా నడుస్తున్నాయా లేదా చూసేందుకు మా కొన్నింట్లో టైర్లను ఆక్సిజన్ లేకుండా అత్యధిక ఉష్ణోగ్రతలో ఉడకబెడుతున్నారు. వాటిలోంచి కొద్ది మొత్తంలో చమురును, స్టీలును వెలికి తీసేందుకు వారిలా చేస్తారు. దీంతో ఇక్కడి పరిసరాలపై, ప్రజలపై ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూడొచ్చు. మసిబారిన ముఖాలతో పిల్లలు కార్బన్ దుమ్ములో ఆడుకుంటున్నారు. పక్కనే విలువైన ఇంధనాన్ని ప్రాసెస్ చేసే ప్రయత్నం జరుగుతోంది. ఈ టైర్లన్నీ యూరప్, బ్రిటన్ల నుంచి ఇక్కడికి వస్తున్నాయని మా పరిశోధనలో తేలింది. నిజానికి ఈ కథ అక్కడే మొదలవుతుంది.
Most of us drive a car, and most of us at some time.
మనలో చాలామంది కార్లు వాడతారు. కొంతకాలానికి వాటి టైర్లు మారుస్తూ ఉంటారు.
That's good. Thank you very much.
పాతవి తీసేసి కొత్త టైర్లు బిగించాక మనం కొంత బిల్లు కడతాం. వాటిని రీసైక్లింగ్ చేసేందుకు సురక్షితంగా తరలించడం కోసం చెల్లించే ఛార్జీ అది. ఆ తర్వాత వాటిని ముక్కలు ముక్కలుగా చేయడానికి ఇలాంటి ప్రదేశాలకు తరలించాలి. కానీ బ్రిటన్లో వీటిని బేళ్లుగా మూటలు కట్టి ఓడల్లో విదేశాలకు తరలిస్తున్నారని, అవన్నీ భారత్కు చేరుతున్నాయని తెలుసుకోగలిగాం. కానీ పత్రాల్లో మాత్రం వీటిని రీసైక్లింగ్కు పంపిస్తున్నామనే రాస్తున్నారు. ఆ తర్వాత వాటిని మరో వెయ్యి కిలోమీటర్ల దూరంలో మధ్య భారతంలోని ఒక పట్టణ శివార్లకు తరలిస్తున్నారు. ఈ పైరోలిసిస్ ప్లాంట్లన్నీ మనం ఇందాక చూసిన ముంబై ప్లాంట్లాగే ఉన్నాయి. భారత్లో ఇలాంటి అత్యధిక ప్లాంట్లకు అనుమతులు, లైసెన్సులు ఏవీ లేవు. నిజానికి పైరోలిసిస్ కోసం ఇలా టైర్లను దిగుమతి చేసుకోవడం చట్టవిరుద్ధం కూడా. ప్రమాదకరమైన వాయువులు, కెమికల్స్ కలగలిసి భారీ కాలుష్యం సృష్టిస్తున్నాయి.
These will be uh, oil spills, I suspect.
ఇదంతా ఈ ప్రక్రియ కారణంగా లేదా లీకేజీతో విడుదలవుతున్న చమురు.
Leaks, maybe even.
ఈ షెడ్డుల కప్పులపైన పేరుకుపోయిన carbon డస్టును మనం ఇక్కడ చూడొచ్చు.
You can see here carbon dust in the roofs of some of these sheds.
మౌలికమైన ఆరోగ్య భద్రతా నిబంధనలను కూడా ఘోరంగా ఉల్లంఘిస్తున్నారు.
Even basic health and safety really flouted.
అసలు వేస్ట్ టైర్లు ఇలాంటి స్థలాల్లోకి రానే రాకూడదు.
I should not be ending up in places like this.
ఈ కంపెనీల్లో ఒకదాన్ని దిగుమతి చేసుకున్న టైర్లను తాము ప్రాసెస్ చేస్తున్నామని వారు ధృవీకరించారు. అయితే తాము చేస్తున్నది ప్రమాదకరంగానీ చట్టవిరుద్ధంగానీ కాదన్నారు.
బ్రిటన్ తదితర దేశాల నుంచి భారత్కు ఎగుమతయ్యే టైర్లలో డెబ్బై శాతం ఈ ప్లాంట్లలోకి చేరుతున్నాయని టైర్ రికవరీ అసోసియేషన్ అంచనా. ఉత్తర ఇంగ్లాండ్లోని రాచ్డేల్లో ఒక టైర్ డిస్పోజల్ కంపెనీని చూసేందుకు ఈ కంపెనీ టైర్ల కట్టలను అమ్ముతుంది. దీని బాస్ జహీర్ మమ్మల్ని లోపలికి తీసుకెళ్లారు.
And where do these tyres go? They go to India, don't they?
In India, yeah, yeah.
Yeah, and what happens to them in India?
They plant, uh, uh, they're making uh, furnace oil, they make carbons, listen.
వీటిని పైరాలసిస్ ప్లాంటుకు తీసుకెళ్తారు. వీటి నుంచి furnace oil, carbon బయటకు తీస్తారు. అయితే ఇలా టైర్లు ఎగుమతి చేస్తున్నది నేనొక్కడ్నే కాదు, చాలా కంపెనీలున్నాయి.
I'm just not exporting only rubber tire.
తొంభై శాతం ఇంగ్లీష్ వాళ్ళు ఈ బిజినెస్ చేస్తున్నారు.
There are plenty of companies.
అయితే ఈ టైర్లు భారత్కు వెళ్ళాక ఏం జరుగుతుందనేది తాను నియంత్రించగలిగేది కాదన్నారు జహీర్.
ninety percent English people doing this business.
పనికిరాని టైర్లను భారత్కు ఎగుమతి చేస్తామని ఈయన మాకు చెప్పారు.
So his point is, yes, he does export end-of-life tyres to India, where they are burned with huge environmental consequences.
అక్కడ వాటిని కాలబెట్టడంతో అది ఘోరమైన పర్యావరణ కాలుష్యానికి దారితీస్తుంది. అయితే అందరూ ఇదే పని చేస్తున్నారని ఈయనంటున్నారు.
He will say it's an open secret within this industry, and that's the point.
ఈ పరిశ్రమలో ఇది అందరికీ తెలిసిన రహస్యమే.
He will say, until the government shuts it down, we'll carry on doing it.
కాబట్టి ప్రభుత్వం దీన్ని మూసేస్తే తప్ప తాము ఈ పనిని ఇలాగే కొనసాగిస్తామని ఈయనంటారు. కాబట్టి ఇది అంతిమంగా ప్రభుత్వ బాధ్యతే. పాత టైర్ల ఎగుమతులపై కఠిన నియంత్రణలున్నాయని ప్రభుత్వం అంటోంది. నిబంధనలను ఉల్లంఘించిన వారికి జరిమానాలు, జైలు శిక్షలు కూడా ఉన్నాయంటోంది. కానీ వీటి డీలర్లతో పాటు ఈ వ్యర్థాలపై కూడా కఠిన నియంత్రణ అవసరమని పర్యావరణ గ్రూపులు వాదిస్తున్నాయి.